వెళ్ళలేరు.
Yes sir.
Yes yes sir
So ఒక లార్జర్ పర్స్పెక్టివ్ తోటి, అంటే నేనేదో ఇవాళ వచ్చి రేపు వెళ్ళిపోవడానికి కాదు, పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ పాటు చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి రాష్ట్ర ప్రజల కోసం, లేకపోతే దేశంలో ఈ మార్పుల కోసం అని.
ఎస్
అండ్ ఈ మధ్య తెలుగుదేశం కూడా నిజంగా ఎంత హుందాగా స్పందించారంటే, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనే వ్యవహారం చర్చకు వచ్చినప్పుడు కూడా అసలు మాట్లాడొద్దు దీని మీద అని చెప్పి ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చి ఇవ్వడము, అటు
చాలా స్పష్టంగా చెప్పారు.
నా విషయం.
తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆదేశాలు ఇవ్వడం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంత గౌరవిస్తున్నారో, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అంత పది రెట్లు గౌరవిస్తున్నారు. అండ్ లోకేష్ గారి విషయంలో కూడా ఒక అన్నదమ్ముల భావంలోనే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఒక జోడెద్దుల బండి ఎలా అయితే వెళ్ళి ఒక మంచి వ్యవసాయానికి పాటుపడాలో, అలాగే వాళ్ళ రాష్ట్రం నిజంగానే స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే వాళ్ళిద్దరూ కలిసి అడుగులు వేయాలి. శ్రీనివాస్ గారు కరెక్టే కదా నేను చెప్పింది? ఇందులో ఏమి ఇంటర్నల్గా ఇంటర్నల్గా మీలాంటి కార్యకర్తలు నాయకుల మధ్య కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు కదా?
Yes sir, yes sir. Good governance అంటే గుడ్ గవర్నెన్స్ అంటే మాటలు చెప్పడం కాదు, గుడ్ గవర్నెన్స్ అంటే చూపించారు. ఒకప్పుడు ఆయన షూటింగ్ చేసుకుని డబ్బులు ఇసుకుని రైతులు నష్టపోతాం, రైతులు బాస్తుంటే ఇదే YCP వాళ్ళు విచిత్రంగా మాట్లాడారు. ఆ కామెంట్స్ కూడా నాకు గుర్తొచ్చాయి.
ఓకే,
ఇంకో మాట మీరు అడిగారు, చెప్పడం మర్చిపోయాను. మా చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెడితే ఈయన వెళ్ళి మద్దతు తెలియజేసిన తర్వాత ఎన్ని పలువులు చెలువులుగా ఈ పేటిఎం బ్యాచ్ రాసింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఈరోజు టాచిబారుగా ఎందుకని ఆలోచించిందంటే ముప్పై ఏళ్ల తర్వాత జనరేషన్ టు జనరేషన్ మార్పు వస్తూ ఉంది, కొత్త నాయకత్వం వస్తూ ఉంది. కొన్ని రకాల కులాలు ఆయన మీద బలవంతంగా రుద్దిన, ఉదాహరణకి ఆయన ఆయన జోగ హరిరామ జోగయ్య గారు కానీ ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళ వ్యక్తులు కూడా ఆయన్ని కులాలు కాపాదించారు. అప్పుడు కూడా ఒప్పుకోవాలి, ఆయన నాకు అందరూ కావాలి, అందరితో నేను ఉండాలి అని చెప్పారు.
కరెక్ట్.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి మద్దతు తెలియజేసిన తర్వాత మిలాఖత్ తర్వాత బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు మాటలు చూడండి, ఆయన ఒక నినాదం ఇచ్చాడండి, అదొక బాణం లాగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలనిగిన అన్నాడు.
అవును, ఎట్టి పరిస్థితుల్లో.
అది చాలా పెద్ద ఎత్తున జనంలోకి వెళ్ళింది.
అవును,
ఈ మార్పు నిజంగానే జనం కోరుకున్నారు, ఆయన మాట రిసీవ్ చేసుకున్నారు, మార్పు తీసుకొచ్చారు. ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ రావడానికి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా ఉందాగా రాజకీయాలు చేయటం, చంద్రబాబు నాయుడు దాన్ని నిజంగానే ఆహ్వానం ఇస్తూ ఆయన సగౌరవంగా సాదరించి పలకడం, ఎన్ని ఎన్ని పేటీఎం బ్యాచ్లు ఎన్ని కలకూర కలపలు మాట్లాడినా సనాతన ధర్మంతో ఈరోజు దక్షిణ భారతదేశం టూర్ వెళ్ళినా ఆయన ఫోన్ ఎత్తలేదు, ఆయన స్పందించలేదు.
వారం నుంచి మాట్లాడుకోవట్లేదు.
మన మనోహర్ గారిని అడిగారు, దాని మీద అనవసరంగా ఈ పేటీఎం బ్యాచ్ రాద్ధాంతం చేస్తే ఇవన్నీ కాదు. ఆయన మా ఉత్సవానికి వచ్చాడు, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కార్యక్రమానికి వచ్చాడు, యాభై లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చాడు అయ్యా. వాళ్ళ మధ్య కూర్చున్న మాటల తీరు చూడండి, గమనించండి. మీలాగా మీలాగా బూతులు మాట్లాడే సంస్కృతి ఆయనది కాదు అని
పైగా ఒకటి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఏమైనా నచ్చలేదనుకోండి, ఆయన నేరుగా ముఖ్యమంత్రికో లోకేష్ గారికో చెప్పే ఆ చనువు అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది కరెక్ట్గా వెళ్ళట్లేదండి, లేకపోతే ఇక్కడెక్కడో తేడాగా ఉంది అని ఆయన చెప్పగలుగుతాడు.
సార్. తెలుగుదేశం
ఎందుకంటే హోంమంత్రి స్థానంలోనే మీరు సరిగ్గా పనిచేస్తారా లేకపోతే నేను వచ్చి కూర్చోనా అని అడిగారు బహిరంగంగానే అంటే ఇంటర్నల్గా చంద్రబాబు నాయుడు గారు ఓవర్ ఫోన్ కాల్ మాట్లాడి చెప్పొచ్చు ఆయన ఏదైనా.
చాలా తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీ మధ్యలో ఉన్న బాండింగ్ ఆ తెక్కల వాళ్ళకి అర్థం కాల, ఆ పేటీఎం బ్యాచ్కి అర్థం కాల. ఏంటంటే వాళ్ళు ఏదో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కొట్టుకుంటా ఉంటారు, నీదా నాదా నీదా నాదా పంపకాలు దాపించుకోవాలి తినడాలు తప్ప.
సో ఈ పాజిటివ్ ఈ పాజిటివ్ అట్మాస్ఫియర్ అర్థం కావట్లేదంటారు వాళ్ళకి.
ఇలాంటి గుడ్ గవర్నెన్స్ ఇట్లాంటి గుడ్ గవర్నెన్స్ వాళ్ళ జీవితంలో చూసుంటారు.
రైట్
వాళ్ళు ఒకసారి అర్థం వాళ్ళకి అర్థం కాల పిచ్చోళ్ళకి.
కీర్తన్ గారు,
అందుకే ఈరోజు గుడ్ గవర్నెన్స్ గురించి తెలియ చెప్పాల్సి వస్తా ఉంది. ఒక ముఖ్యమంత్రి, ఒక సాధారణ ఉప ముఖ్యమంత్రి, ఒక మినిస్టర్ కూర్చొని మాట్లాడుతున్నారంటే ఒక కుటుంబ సభ్యులాగా అన్నదమ్ముల మధ్య అట్మాస్ఫియర్ కనబడతా ఉంది. ఇది రాజకీయాల్లో కొంతరానికి మార్గదర్శకత్వం అవుతుంది. ఇది తెలియని పేటీఎం బ్యాచ్, బ్లూ బ్యాచ్ అద్దో వచ్చేసినాయి, ఎద్దు గోదా వచ్చేసింది, కూటమిలో చిరుగులు వచ్చాయి, తొక్క తోలు వచ్చాయి, ఆ పనికిమాలిన బ్లూ మీడియా ఒకటి ఉంది, సాక్షి పేపర్ ఉంది, సాక్షి టీవీ ఒకటి ఉంది.
సర్లేండి, ఇంక మనకి ఇంక అందులోకి వెళ్తే అది అవ్వలేదు, వదిలేద్దాం.
ఇరవై నాలుగు గంటలు ఈ రామాయణమే, ఈ రామాయణమే.
సో యా
అంటే ఎందుకంటే ఒక మంచి వాతావరణాన్ని చూడండి అయ్యా, పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోండి అయ్యా, రాజకీయాలు ఎలా చేయాలో తెలుసుకోండి అయ్యా.
అంటే అది రావాలి. సి దేన్నైనా పాజిటివ్గా చూడగలగడము, ఒకవేళ చెడున్నా కూడా అందులో ఏమన్నా పాజిటివ్ వెతుక్కోవడం అనేది ఒక గొప్ప లక్షణం కదా, అది రావాలి కదా.
అది అదే సార్ రాజకీయ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్ మీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోమన్నాయ్యా, పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోమన్నాయ్యా.
రైట్ కీర్తన్ గారు, ఒకటి
నాయకులతో ఎలా మాట్లాడతారో చెప్పండి చెప్పండి అయ్యా. అంతేగాని పోలీసుల్ని కొట్లిప్పి కొడతాను, కొట్లిప్పేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని మాట విన్నాను నేను.
ఎస్ అది వదిలేండి, ఇంకా రోజు మన చర్చలు ఎట్లాగో చేసుకుంటున్నారండి.
టైలరింగ్ షాప్ పెట్టి పెట్టుకున్నాను అబ్బా అని, టైలరింగ్ షాప్ పెట్టుకున్నాడు అబ్బా అని నాకు అనుమానం కలిగింది.
ఒకటి అయితే కీర్తన్ గారు ఫైనల్గా, ఎస్ కీర్తన్ గారు ఫైనల్గా నాకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి మీరు. ఇప్పుడు రాష్ట్రం భయం